ఇగో చెప్పలే, జూన్లో లేదా జూలైలో అట స్థానిక ఎన్నికలు. జూలైలో స్థానిక ఎన్నికలు, ముందుగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు, తర్వాత సర్పంచ్ మున్సిపల్ నిర్వహణపై రాష్ట్ర సర్కార్ సమాలోచనలు, పార్టీ నేతలకు అధినాయకత్వం సంకేతాలు, ఏర్పాట్లు చేస్తున్న నాయకులు. అప్పటి వరకు బీసీ రిజర్వేషన్లపై స్పష్టత. బీసీ రిజర్వేషన్లపై స్పష్టత వచ్చినాకనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. అందులో క్రమంగానే ఇప్పుడు మీకు ఇచ్చేదంతా తాయిలాలు ఇస్తా అంటారు. ప్రజల జాగ్రత్త, తాయిలాలు ఇస్తా అంటారు మీకు. ఈ అవసరమైతే 4,000 పింఛను కూడా కొన్ని రోజులు ఇస్తామని చెప్తారు. అవసరమైతే 2,500 కూడా ఇప్పుడు ఇస్తామని చెప్తారు. అవసరమైతే ముగ్గులు పోసి ఇందిరమ్మ ఇండ్లని పంచే ప్రయత్నం చేస్తారు. ఓట్ల కోసమే డ్రామా అంతా. 15 నెలలు మీరు ఎట్లా గోసపడ్డారో గుర్తు చేసుకోండి రైతులారా. నీళ్లు లేక మీ పంటలు ఎట్లా ఎండిపోయినాయో గుర్తు చేసుకోండి. దయచేసి మళ్ళీ ఆదమర్చి కాంగ్రెస్కు ఓట్లు ఎత్తిరా. కాంగ్రెస్ అంటే వాళ్ళు మద్దతు ఇచ్చేవాళ్ళు. ఈ జెడ్పీటీసీ అయితేనేమో ఖచ్చితంగా ఉంటాయి, పార్టీ గుర్తులు ఉంటాయి, దెబ్బ తీర్రి. గ్రామాలల్లో బలంగా పోరాడే ప్రతిపక్ష నాయకులు ఉండాలి. కాబట్టి జర గుర్తు చేసుకోర్రి మీరు. పుసుకున్న మళ్ళీ ఆగం కాకుర్రి. ఇక బీసీ బిల్లు అని మభ్య పెడతారు. బీసీ బిల్లు అని మభ్యపెట్టి జర్ర ఓటు దొబ్బుకపోయే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి జూలైలో ముందుగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు పెడతారట. ఎందుకంటే ఇది పార్టీ గుర్తులు ఉండే ఎలక్షన్లు కాబట్టి ఇవి పెట్టి ఆ తర్వాత పార్టీ గుర్తులు లేని, పార్టీ బీఫామ్ లేని వార్డ్ మెంబర్సు, అదేవిధంగా ఈ సర్పంచ్ ఎన్నికలు పెడతారట. మళ్ళా ఆదమర్షిరా గోసపడతారు సోదరులారా. ప్రతి ఇంట్లో చదివిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. దయచేసి మీరే బలం, మీరే బలం. జర కామెంట్ చేయర్రి.